పరలోకం దిగి వచ్చాడు. తండ్రిని పరలోకం విడిచిపెట్టి ఆ ప్రభు దిగి వచ్చాడు. నా పిల్లలు తెలియక చేసిన తప్పులకి మళ్ళీ మందలించి మంచి మార్గం నడిపేయాలి, మార్గం చెప్పాలని చెప్పేసి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టి ఇక ఏ పాపం చేయకండి, నా మార్గం తెలుసుకున్న తర్వాత మళ్ళీ పాపంలో ఉండకండి అని ఆయన మన కొరకు రక్తం చిందించాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు. అంటే ఆయనే మనకు జీవానికి మూలం. మళ్ళీ మనం బ్రతకడానికి మూలం ఎవరు? ఆయనే. ఆయనే మోక్షం. అంటే ఇప్పుడు మనం చనిపోయి శ్మశానాలకు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ బ్రతికించాలన్న ఆయనే. ఆయన తప్ప మనకు మరొక మార్గం లేదు. అదే మాట కూడా వాక్యంలో ఉంది. ఇక్కడ ఇక్కడ మనం చూసినప్పుడు ఒక సందర్భం చూస్తాను. ఇప్పుడు మనము విగ్రహారాధనలో ఉండటం ఎంత పాపం. ఒకప్పుడు మేము కూడా తెలియనప్పుడు మేము కూడా మోసపోయాం. మనుషులు ఊహల్లో వచ్చింది నిజమైన దేవుళ్ళు అనుకున్నాం. రాముడు, సీత, కృష్ణుడు, శివుడు ఇవన్నీ కూడా మా నాన్న కూడా పూ- పూర్తి పిచ్చమ్మ. ఎందుకంటే ఆయన ముందే దేవుడు అని పడదు, యేసుక్రీస్తు అంటే ఆయన పడదు. ఫస్ట్ స్టార్టింగ్ ఆయనే మారాడు. మారిన తర్వాత అమ్మో దేవుడు ఒక్కడే యేసుక్రీస్తు అని మా మమ్మల్ని మార్చింది మా నాన్న. అప్పుడు మంగళగిరిలో గాలిగోపురం ఉంది చూసావా, అక్కడికి పాట కూడా పాడాడు నాన్న. ఏది మారుపు లేనప్పుడు విగ్రహాలు అదే పానకాల స్వామి అంటారు మంగళగిరిలో, అక్కడికి వెళ్ళి పాట కూడా పాడాడు విగ్రహాలకి. అలాంటి నానే మారి నిజదేవుడు యేసుక్రీస్తుని ప్రకటించాడు. ఇప్పుడు ఆయన గురించి తెలుపుతూ మన చేతులతో కట్టబడిన దేవుళ్ళు కావు, మన రూపాలు ఆయనకి ఏర్పరచలేము, ఆయన అందరికీ ఊపిరి ఉనికి ఇచ్చినవాడు, ఆయన ఎవరికి దూరం ఉండేవాడు కాడని ఇక్కడ చక్కగా మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, మరియు యావత్ భూమి మీద కాపురం ఉండకు ఆయన ఒక మనుషుని నుండి చూడండి, ఒకరి నుండి ప్రతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుణ్ణి తనవలాడి కనుగొందురేమో అని తనను వెతుకు వారి నిర్ణయకాలం, అంటే తన వెతుకు నిమిత్తం నిర్ణయకాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరును ఏర్పరిచారు. ఆయన మనలో ఎవరికి దూరంగా ఉండువాడు కాడు. మనం ఆయనందు బ్రతుకుచున్నాం, చలించుచున్నాం, ఉనికి కలిగి ఉన్నాం. అటువల్లే మనం ఆయన సంతానమని మీ కావిస్తరులు కొందరు చెప్పుచున్నారు. కాబట్టి మనం దేవుని సంతానమై ఉండి మనుషులు చమత్కార కల్పన వల్ల మలచబడిన బంగారమునైనను వెండి అయినను రాతి అయినను దేవత్వం పోలి ఉన్నదని తలంపకూడదు. ఏంటంట, విగ్రహములైనను రాతితో చేసిన బొమ్మలు కానీ అవి దేవుడని మీరు ఎప్పుడు కూడా తలంచకండి. అవి మనుషుల చేత కట్టబడి, అవి నోరుండి మాట్లాడు, చెవిండి వినవు, కళ్ళుండి చూడు, ముక్కుండి వాసన పీల్చు, కాళ్ళుండి నడవు. అవి మీ చేత కట్టబడిన కనుక ఎప్పుడు జీవము లేని బొమ్మలు అలాగే ఉంటాయి. కనుక అవి దేవుళ్ళు కావు. ఆయన ఎవరు? సర్వశక్తివంతుడు, ఆయన రూపాన్ని మీరు కట్టలేరు అని ఇక్కడ మాట్లాడుతూ మీకు జీవం ఇచ్చిన వాడు మీరు చేతులతో కట్టబడేవాడు కానే కాడు అని ఇక్కడ మాట్లాడాడు. కనుక ఆయన ఎలా నమ్మాలి అంటే ఆయన ఆకాశం ముందు ఉన్నాడు, పరలోకంలో ఉన్నాడు, ఆయన ఎవరు చూసిన వారు కాదు. మరి ఆయన భూమి మీదకి మానవ శరీరంలో వచ్చి చనిపోయి తిరిగి చనిపోయారు. ఇప్పుడు ఆయనకు ఒక రూపం అనేది మనం ఏర్పరచకూడదు. ఎందుకంటే ఏ ప్లేస్ అయినా కానీ ఖాళీగా